మహిళలు ఇతరులపై ఆధారపడకుండా తమ జీవితాలను తాము నియంత్రించుకోగలిగే విధంగా, తమ సవాళ్లను తామే పరిష్కరించుకునే విధంగా సాధికారత పొందాలని తాజా మాజీ మున్సిపల్ చైర్పర్సన్ అడువాల జ్యోతి లక్ష్మణ్ అన్నారు. జిల్లా కేంద్రంలో ధరూర్ క్యాంపు KGBV పాఠశాల ఆవరణలో హార్ట్ఫుల్నెస్ Jagtial సెంటర్ శ్రీరామ్ చంద్ర మిషన్ ఆధ్వర్యంలో అంతర్జాతీయ మహిళా దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ప్రపంచ శక్తిగా ఎదిగే క్రమంలో ప్రధాన అడ్డంకిగా మారుతున్న వివక్షలు, అసమానతలకు వ్యతిరేకంగా యువతీ యువకులు గళం ఎత్తాల్సిన అవసరం ఉందని పేర్కొన్నారు. పురుషుడి చదువు అతడికి మాత్రమే భవిష్యత్తును ఇస్తే, స్త్రీ విద్య మొత్తం కుటుంబ అభివృద్ధికి బాటలు వేస్తుందని, మహిళలు విద్యావంతులు కావడం వల్ల శిశు మరణాల రేటు తగ్గుతుందని సూచించారు. ఈ కార్యక్రమంలో Jagtial శాసనసభ్యులు డాక్టర్ సంజయ్ కుమార్, రాధిక, మంచాల కృష్ణ జయంతి, టీవీ సూర్యం, కోటగిరి అరవింద్, పీటీలు, మహిళలు, విద్యార్థులు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ ముందుగా అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అట్లాగే మీ అందరికీ కూడా ఆల్ the best. మీ ఫ్యూచర్లో మీరు అందరూ ఈ రోజుతోటి ఇంకా కూడా మంచి మంచి ఫ్యూచర్ మీ అందరికీ ఉండాలని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తూ మీ అందరికీ కూడా ఆల్ the best తెలియజేస్తున్నాను. మరి మీకు ఏదైతే ఈరోజు మోటివేషన్ స్పీచ్ ఇవ్వడం జరుగుతుందో సరికి కూడా హృదయపూర్వక నమస్కారాలు. ఎందుకంటే పిల్లలకి ఈ ఏజ్లోనే ఖచ్చితంగా అవసరం ఉంటుంది మోటివేషనల్ స్పీచ్. ఎందుకనంటే ఇప్పుడు బ్రెయిన్ కానీ వయసు కానీ డెవలప్మెంట్ మీకు ఇప్పుడు అవుతుంది కాబట్టి మరి ఖచ్చితంగా ఈ వయసులోనే మీకు ఈ మోటివేషన్ ఇస్తేనే మీరు రానున్న రోజుల్లో ఒక మంచి భవిష్యత్తుకి మీరు బాటలు వేస్తారని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఈ ఒక్క వయసులో మీకు మోటివేషన్ అనేది లేకపోతే ఇప్పుడు ఈ కరోనా ఎప్పుడైతే వచ్చిందో కరోనా టైం నుంచి ప్రతి ఒక్కరు ఫోన్కి బానిస అవ్వడం జరిగింది. మరి ఫోన్లో చాలా మంది ఆ ఫోన్లో ఏదైతే యూట్యూబ్ ఉందో ఇంకా చాలా అనవసరమైన థింగ్స్ అన్ని చూస్తూ బ్రెయిన్ అనేది చెడుకి ఎక్కువ అలవాటు అయిపోయింది. సో ఆ చెడు నుంచి తప్పించుకోవడానికి, మంచికి డెవలప్ అవ్వడానికి ఇలాంటి మీకు మోటివేషన్ కంపల్సరీ అవసరం. సో ఇలాగే మీరందరూ మోటివేషన్ అవుతూ ఒక ఈసారి చెప్పిందే కాకుండా మన తల్లిదండ్రుల్ని ఫస్ట్ మనం మోటివేట్గా తీసుకోవాలి. వాళ్ళు ఎంత కష్టపడి మనల్ని కనిండ్రు, ఎంత కష్టపడి మనల్ని పెంచిర్రు, అవన్నీ ఒక మోటివేషన్ మన లైఫ్కి ఆదర్శంగా ఖచ్చితంగా అందరినీ తీసుకోవాలి. అట్లాగే మన కోసం గతంలో కొన్ని వందల సంవత్సరాల క్రితం ఎంతమంది ఆడవాళ్ళు మన కోసం యుద్ధాలు చేసినప్పుడు మనం ఎంత స్వేచ్ఛ వాయులు ఈరోజు పీల్చుకుంటున్నామో మరి అవన్నీ మీరు గుర్తుపెట్టుకోవాలి. ఈ రోజు ఫోన్లు ఇనఫ్, ఆ ఫోన్లు కాదు మన లైఫ్. ఆ ఫోన్లలో చాలా చెడు ఎక్కువ చూస్తున్నారు కాబట్టి ఫోన్లన్నీ పక్కకు పడేసేయండి. ఇలాంటి మంచి మంచి మీరు ఏదైతే డెవలప్మెంట్ అవుతుందో మీ బ్రెయిన్, దానికి మీరు ఎక్కువ మోటివేట్ అవుతూ ఉండండి. అవుతేనే రేపు రానున్న రోజుల్లో మీకు మంచి భవిష్యత్తు ఉంటుంది. ఒకటే, ఈరోజు సంతోషం కావాలా, రేపున్న సంతోషం కావాలా? ఈ రోజు సంతోషం కొన్ని నిమిషాలు కొన్ని సెకండ్ల వరకే ఉంటుంది. రానున్న భవిష్యత్తులో వచ్చే సంతోషం జీవితం మొత్తం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా మీరు అందరూ రానున్న సంతోషం కోసమే చూస్ చేసుకోరు. మరి ఈ రోజు సంతోషం కావాలి అని కూడా ఫోన్లు అందరూ పట్టుకోవచ్చు, రానున్న సంతోషం కావాలంటే ఫోన్లు అందరూ పక్కెట్టవచ్చు. అంటే ఫోన్ అంటే మంచి ఉంటుంది, చెడు ఉంటుంది. దాన్ని మంచి కంటే చెడుకి ఎక్కువ యూజ్ చేసుకుంటారు కాబట్టి ఈ రకంగా చెప్పాల్సి వస్తుంది. ఇప్పుడు మీరు స్కూలే, ఇంకా రానున్న రోజులు మీరు కాలేజ్కి వెళ్తారు. కాలేజ్ వెళ్ళిన తర్వాత మీకు ఇంకా కూడా మీ మైండ్ అనేది ఇంకా చెడుకి ఎక్కువ వెళ్ళడం జరుగుతుంది. సో ప్లీజ్ అందరూ ఏదన్నా ఒక చిన్న తప్పు చేయాలి అని మీకు అనిపించిన రోజు నాడు ఫస్ట్ మీ అమ్మని మీ నాన్నని గుర్తు తెచ్చుకోండి. గుర్తు తెచ్చుకున్నప్పుడు ఎవరికి కూడా తప్పు చేయాలన్న ఆలోచన రాదు. ఎక్కడ కూడా ఒక్క సెకండ్ కూడా మనం బ్యాక్వర్డ్ కావద్దు. సో అందరూ కూడా దయచేసి మీరందరూ నా పిల్లలే కాబట్టి నేను ఒక తల్లిగా మీ అందరికీ చెప్పడం జరుగుతుంది. సో మీలాంటి పిల్లలే మీలాంటి పిల్లలే నాకు కూడా ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా అందరూ మంచిని చూస్ చేసుకుని Jagityal జిల్లాకి ఇంత మంచి ఫౌండేషన్ నిర్వహించిన కృష్ణ గారికి మీరందరూ ఒక గిఫ్ట్. మనందరం Jagityal డిస్ట్రిక్ట్లో ఉన్న పిల్లలందరూ ఇలాంటి ఒక మంచి ఫౌండేషన్ ద్వారా ఇంత మంచి ఒక స్కూల్ ద్వారా మీరందరూ చదువుకుంటున్నందుకు మంచి గిఫ్ట్ ఇవ్వాలి తల్లిదండ్రులకు, కన్న తల్లిదండ్రులకు, పెంచిన తల్లిదండ్రులకి, అట్లాగే చదువు చెప్పిన గురువులకి, అందరికీ, ప్రతి ఒక్కరికి మన కోసం గతంలో పోరాటం చేసిన వాళ్ళందరూ కూడా మనం మంచి గిఫ్ట్ ఇవ్వాలి. సో ఈ రోజు నుంచి మీరందరూ ఒక మోటివేషనే కాదు, మీరు ఒక లైన్ పెట్టుకోండి. నేను ఇలా అయితేనే ఉంటా, రేపు పొద్దున నా గోల్ ఇది అని చెప్పేసి మీరు అందరూ పెట్టుకుంటే ఖచ్చితంగా లైఫ్లో మీరందరూ గోల్ రీచ్ అవుతారు. ఏ ఏమున్నదిలే ఈ రోజు ఉన్నది రేపు కూడా ఎట్లుంటుందో అని ఎప్పుడు ఎవరు అనుకోవద్దు. కంపల్సరీ రేపులో మీరు మీలో ఉన్న చాలా మంది ఒక సైంటిస్ట్ అవ్వచ్చు, ఒక డాక్టర్ అవ్వచ్చు, ఒక ఇండియన్ ఇంజనీర్ అవ్వచ్చు, ఒక గూగుల్లో జాబ్ కొట్టచ్చు. సో మీరందరూ ఒక మోటివేషనే కాదు, మీరందరూ ఒక బ్యాలెన్స్డ్గా మీరు ఉండి సో మీ లైఫ్ని ఒక ప్యానల్గా ఒక లైన్గా మీరు సెట్ చేసుకుంటే రానున్న రోజులలో మీదే భవిష్యత్తు. మీ అందరి భవిష్యత్తు వల్ల మేము కూడా హ్యాపీగా ఉంటాం. మా Jagityal పిల్లలు జెమ్ అని చెప్పేసి చెప్పుకోవడానికి మాకు కూడా ఒకటి ఉంటుంది కాబట్టి సో దయచేసి మీరందరూ కూడా మా అందరికీ మంచి పేరు తీసుకురావాలి. మీ అమ్మ నాన్నకే కాదు మా అందరికి కూడా మంచి పేరు వస్తుంది మీ వల్ల కాబట్టి. So thank you so much. మీరందరూ రానున్న భవిష్యత్తులో మా beautiful roses and all the best. Thank you so much for inviting me. Okay.